రైజింగ్ డే సందర్భంగా హైదరాబాద్ చంద్రాయణగుట్టలోని సీఆర్పీఎఫ్ క్యాంప్ సెంటర్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించారు. Second signal battalion commandant Hari హోంతో పాటు పలువురు జవాన్లు రక్తదానం చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో పదవీ విరమణ పొంది స్వగ్రామంకు వచ్చిన ఓ ఆర్మీ జవాన్కు బాల్యమిత్రులు ఘనస్వాగతం పలికారు. దేశరక్షణలో జవాన్ శ్రీనివాస్ చేసిన సేవలను కొనియాడారు. రాష్ట్రంలో బీసీ హాస్టళ్లకు సొంత భవనాలకు నిధులు లేకపోవడం బాధాకరమని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆవేదన వ్యక్తం చేశారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన బీసీ విద్యార్థుల రాష్ట్ర సదస్సులో ఆయన పాల్గొన్నారు. విద్యార్థుల సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మౌలిక సదుపాయాలు కల్పించాలని విద్యార్థులు రోడ్డెక్కుతున్నారని ఆర్ కృష్ణయ్య చెప్పారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎస్సీ సంఘ జాతీయ అధ్యక్షుడు మేకల ముత్తన్న సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు దళిత సంఘం నాయకులు మేకల ముత్తన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దళితుల హక్కుల పరిరక్షణ కోసం ముత్తన్న ఎనలేని సేవలను అందించారని కొనియాడారు.